నేను కబుర్ చేస్తున్నా నాకు వద్దు నాయన నాకు నారాయణ ఫ్యామిలీ వద్దు నాయన నాకు ఆయన మేబీ మినిస్టర్ అవ్వచ్చు ఎంపీ అవ్వచ్చు ఈవెన్ సీఎం అవ్వచ్చు పిఎం అవ్వచ్చు నాకు వద్దు నారాయణ ఫ్యామిలీ నాకు వద్దు నా నామన్నా నేను ప్రశాంతంగా నాకు నేను బ్రతుకుత నాకు వద్దు నేను అడుగుతున్నా మిమ్మల్ని అడుక్కుంటున్నా ఎవరైతే ఆ తెలగ ఇట్ మీన్స్ బలిజ బలిజ పెద్దలు నెల్లూరులో ఉన్న బలిజ పెద్దలు ఎవరైతే మా పెళ్లి చేసినారో మా పాపం వాళ్ళు ప్లీజ్ నాకు డైవర్స్ ఇప్పించండి నాకు వద్దు ఆ ఫ్యామిలీతో నాకు సంబంధం వద్దు నాకు అసలు ఎటువంటి రిలేషన్ వద్దు ఇంట్లో ఉన్న ఆడదానికి రెక్స్పెక్ట్ ఇవ్వలేని మనుషులు బయట ఉన్న ఆడవాళ్ళకి రెక్స్పెక్ట్ ఇస్తారని ఎక్స్పర్ట్ చేస్తారు నెల్లూరు పీపుల్ ని అడుగుతున్నా బికాస్ ఐ స్టేడ్ ఇన్ నెల్లూరు సిక్స్త్ క్లాస్ నుంచి పెళ్లి వరకు నేను నెల్లూరులో ఉన్నా నెల్లూరు పీపుల్ ని అడుగుతున్నా ఇంట్లో ఉన్న పర్సన్ ఇంట్లో ఉన్న ఆడది ఏడుస్తుంటేనే పట్టించుకుని వాళ్ళు మీరు రేపు పొద్దున ఏడుస్తుంటే ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నారే మిమ్మల్ని రేపు పొద్దున మీరు ఏడుస్తుంటే మిమ్మల్ని పట్టించుకుంటారని మీరు ఎట్లా అనుకుంటున్నారు అసలు మేబీ ఇప్పుడు ఓట్లు కావాలి సీట్లు కావాలి ఓట్లు కావాలి కాబట్టి ఏదో నెల్లూరులో ఆడవాళ్ళకి ఏంటో చేస్తున్నారంట ఐ డోంట్ నో లేడీస్ కోసం ఏదో చేస్తున్నారంట వాళ్ళకి గతి లేదు మీరు నెల్లూరులో ఉన్న లేడీస్కి ఏదో చేస్తారంట అది చెప్ సో నెల్లూరు పీపుల్ ప్లీజ్ ఒకసారి ఆలోచించండి ఆయన ఇంట్లో ప్రాబ్లం ఉంటేనే ఆయన మర్దర్ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటేనే ఆయన ఏమీ చేయలేకపోయిన మనిషి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్